చాలా చిల్లరగా మిగతా రాజకీయాల మాటలు మాట్లాడినట్టు చాలా చిల్లర ప్రవర్తన ఆ మంత్రులు కొంతమంది మార్చుకోలేకపోవడం వాళ్ళ విధానాన్ని మార్చుకోలేకపోవడం వాళ్ళ బలహీనతల నుంచి బయటపడలేకపోవడం అక్కడికి వెళ్ళినప్పుడు కూడా సరైన కండిషన్లో వెళ్ళలేకపోవడం అది మనందరం కూడా కలార చూస్తున్నాం మనం వీడియోలలో చూస్తూ ఉన్నాం ఏముంటుంది అది గోడ చెవులు పెట్టి వినడం చిల్లరగా అది సెల్ ఫోన్ పనిచేస్తుందని చెప్పడం అది వాటర్ నీళ్ళు కలిసినాయని చెప్పడం ఎంత గలీజ్గా పోతుంది అసలు ఒక మంత్రి అంటే ఎట్లా ఉండాలి మంత్రి పదవికే ఒక మచ్చ తెచ్చే విధంగా జోకర్లు అయ్యే విధంగా వీళ్ళు ప్రవర్తించే విధానం చూస్తే కొంచెం బాధ కలుగుతుంది తెలంగాణ మే స్పష్టంగా ఐదు సంవత్సరాల నుంచి వెళ్ళి ముందు పోలేకపోవడానికి ప్రధానమైన కారణం నీటి ఊటనే చెప్పినాం నేను గతంలో మాట్లాడింది అనేక సందర్భాలు మీరు చూసి నేను కూడా అక్కడ పోయి విజిట్ చేసిన నేను ఎన్నో ప్రయత్నాలు చేయాల్సిన ప్రయత్నాలను చేసిన ప్రతి నెల కోటి నరకు పైగా వాళ్ళకు కేవలం నీళ్లను బయట తీయడం కొరకే ఖర్చు అవుతుండే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు పవర్ కట్ చేస్తుండే మళ్ళీ ఎలక్ట్రిసిటీ మినిస్టర్గా కూడా నేనే ఉన్నా కాబట్టి వాళ్ళు నన్ను అప్రోచ్ అయితే మళ్ళీ కనెక్షన్ ఇప్పేయడం ఏదో పద్ధతులు దాన్ని పూర్తి చేద్దామని చెప్పి మేము చేసిన ప్రయత్నాలు ఏ పరిస్థితిలో కూడా ముందుకు పోలే ఐదు సంవత్సరాలు ఒక ఇంచు తోవడానికి వీలు కాలేదు కేవలం నీళ్ళ వల్ల అంటే వాళ్ళు పెద్ద టెక్నాలజీ అటువంటి దుర్మార్గమైంది ఆ టెక్నాలజీ పెట్టినప్పుడే చెప్పినాం మేము బీఆర్ఎస్ పార్టీగా లేకపోయినా తెలంగాణవాదులుగా నల్లగొండ బిడ్డలుగా ఆనాడే మేము విమర్శలు చేసినాం ఇది సరైనది కాదు ఈ టెక్నాలజీ పెట్టడం అనేది నల్లగొండకు ద్రోహం చేయడం తప్ప ఇంకోటి కాదు అనే మాట మేము ఆ రోజు స్పష్టంగా చెప్పినాం మేము ఇది పూర్తి చేయడం కొరకు పెట్టిన ప్రాజెక్టు కాదు కేవలం నల్లగొండ జిల్లా ప్రజల్ని మోసం చేయడం కొరకు నల్లగొండ నాయకులు ఇంత ఇంత ఎత్తు పెరిగిన నాయకులు వీళ్ళ సహకారంతో సమైక్యాంధ్ర పాలకులు మనకు చేస్తున్న ద్రోహం అని చెప్పి ఆ రోజు మేము చెప్పినాం స్పష్టంగా ఇవాళ అదే స్పష్టంగా కనపడింది